Tirupati Sattenapalli super luxury bus. మన తిరుపతి నుంచి సత్తెనపల్లికి డైలీ ఒక సూపర్ లగ్జరీ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మన ముందుండే బస్సు వచ్చేసి సత్తెనపల్లి డిపోది. స్టిక్కరింగ్ ఇక్కరింగ్ అవి చూస్తుంటే హైర్ బస్ లాగా ఉంది. అంటే ఆర్టీసీ ఓన్ బస్సెస్కి ఇలా వ్యక్తుల పేర్లు కానీ లేకపోతే వెరైటీ స్టిక్కరింగ్స్ కానీ చేయించరు. ఇది హైర్ బస్ కాబట్టి ఓనర్ వాళ్ళు స్టిక్కరింగ్ చేయించుకుంటారు. ఇది ఒక డైలీ బస్, అంటే రెగ్యులర్గా డైలీ ఒకే టైమింగ్కి నడుస్తుంది అన్నట్టు. మన బస్సు వచ్చేసి తిరుపతిలో డైలీ ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అవుతుంది. సత్తెనపల్లి మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అంతా వెళ్ళిపోతుంది. రిటర్న్ సత్తెనపల్లిలో డైలీ ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యి తిరుపతి మార్నింగ్ త్రీ ట్వంటీకి అంతా వచ్చేస్తుంది. డిస్టెన్స్ వచ్చి అప్రాక్సిమేట్గా త్రీ ఎయిటీ కిలోమీటర్స్ అలా ఉండొచ్చు. జర్నీ టైం వచ్చేసి నైన్ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. మరి టికెట్ రేట్ వచ్చేసి ఆరు వందల పద్నాలుగు రూపాయలు, రిజర్వేషన్ అండ్ అదర్ ఛార్జెస్తో కలిపి ఏడు వందల పదమూడు రూపాయల వరకు అవుతుంది. ఇక వెళ్ళే రూట్ వచ్చేసి శ్రీకాళహస్తి, నాయుడుపేట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చిలకలూరుపేట, నరసరావుపేట మీదుగా సత్తెనపల్లి వెళ్తుంది. So maximum Srikalahasti and Gudur bypass మీదనే వెళ్ళొచ్చు.